హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ అన్నంలేకి, చపాతీలేకి కానీ రోటీలేకి కానీ దేంట్లోకైనా నీట్గా సెట్ అయిపోయి pudina chutney అనేది ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇందుకోసం ముందుగా మనం నువ్వులు, అలాగే జీలకర్ర, కొంచెం మినపప్పు కూడాను వేయించేసుకుంటున్నానండి. దీన్ని సిమ్లో పెట్టుకుని దోరగా వేయించేసుకోవాలి. మీకు కావాలనుకుంటే సపరేట్ సపరేట్గా అయినా వేయించేసుకోవచ్చు, లేదా ఇలాగే ఒకటేసారైనా వేయించేసుకోవచ్చు అండి. నువ్వులు అనేది మనకి చాలా హెల్తీ అండి. కాబట్టి ఇందులో జీలకర్ర అనేది మనకి స్మెల్ కోసం బాగుంటుంది, టేస్ట్ కోసం కూడాను. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని దోరగా వేయించేసుకున్నాం కదా, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే ఫ్రై ప్యాన్లో ఆయిల్ వేసుకుంటున్నానండి. ఇందులోనే మనం చీలికలుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి వేస్తున్నాను. ఎందుకంటే కాయలు కాయలుగా వేసామంటే మనకి పేలుతాయి కదా, ఇలా అయితే నీట్గా వేగిపోతాయండి. ఒక 10 పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని దూరగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకుందాం. పచ్చిమిర్చి వేగేసిన తర్వాత అదే ఆయిల్లోనే మనము ఆల్రెడీ సన్నగా కడిగి పెట్టేసుకున్నటువంటి పుదీనాను కూడా వేసేసుకుందామండి. కాడలు లేకుండా వేసుకోండి చట్నీలో మాత్రం, తెమ్మ లేకుండా నీట్గా ఇలా వేసేసుకున్నామంటే మనకి నీట్గా కలిపేటప్పుడే మనకి తెలిసిపోతుందండి. ఇది మనకు ఉడికేటప్పటికి నీట్గా సపరేట్ అయిపోయి ఇలా వచ్చేస్తుంది. తర్వాత అదే ఫ్రై ప్యాన్లోనే మనం టమాటో కూడా యాడ్ చేసేసినాను. కొంచెం చింతపండు ఒక చిటికెడు వేసుకున్నా సరిపోతుంది. తర్వాత మీకు రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇందులోనే వేయించుకోవచ్చు, ఎందుకంటే ఫాస్ట్గా అనేది మనకి కుక్ అయిపోతుందండి టమోటో. ఇవన్నీ కూడాను చల్లార్చుకుని మిక్సీ పట్టేసుకోవడమే అండి. ఇందులోనే మీకు కావాలంటే కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి, యాంటీబయాటిక్ కాబట్టి మీకు కావాలంటే వేసేసుకోండి. ఇప్పుడు అన్నీ సపరేట్గా మనం బౌల్స్లో పెట్టేసుకున్నాం కదండి, ఇవన్నీ చల్లారిన తర్వాత మనం ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో నేను నువ్వులు అవన్నీ కలిపి వేసేస్తున్నానండి. ఎందుకంటే మనకి ఇది గ్రైండ్ అయిపోయిందంటే మిగిలినవి నీట్గా సెట్ అయిపోతాయి, లేకుంటే అలాగే పలుకులా తగులుతాయి. ఇందులోనే 4 నుంచి 5 వెల్లుల్లి కూడా వేస్తున్నాను. అయిపోయిన తర్వాత మనం పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం అండి. ఇలా మిక్సీ పట్టేసుకోవడమే. మనకి కోర్స్గా పట్టుకున్నామంటే సేమ్ రోటి పచ్చడిలాగే ఉంటుంది. తర్వాత 1 by 1 ఈ టమోటాలు అన్నీ కూడా వేసుకుని మనకి టేస్ట్కి సరిపడా ఉప్పు అన్నీ చూసుకుని తర్వాత మనం తిరగబాతకు వేసేసుకుందాం. ఒక ఫ్రై ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసేసుకుని ఆవాలు అన్నీ వేయించుకున్న తర్వాత కరివేపాకు అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసేసుకొని నీట్గా తిరగబాత పెట్టేసుకొని ఈ చట్నీలో కలిపేసుకోవచ్చండి. నేను కొన్ని ఉల్లిపాయలు కూడా వేస్తున్నాను, ఎందుకంటే నోటికి తగులుతూ ఉంటే టేస్టీగా ఉంటాయి కదండి. ఇలాగా కొంచెం దబ్బులుగా కోసే వేస్తున్నాను, ఎందుకంటే రోటి పచ్చడిలాగా ఉంటుంది. మాకు ఇక్కడ కుదరక నేను ఇలాగే చేశాను. ఇంతే అండి, మనం తిరగబాత పెట్టేసుకున్నామన్నీ దీంట్లో వేసుకున్నామంటే మధ్య మధ్యలో ఆ చిల్లీస్ ఇవి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలే కానీ రైస్లే కానీ ఏ టిఫిన్లేకైనా సరే సూపర్గా ఉంటుంది. ఒకసారి నచ్చితే ట్రై చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను రైస్లోకి వేసుకున్నానండి, మీకు కావాలంటే ఇందులోకి నెయ్యి కూడా వేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో చట్నీ నెయ్యి వేసుకుంటే ఆ కాంబినేషన్ అనేది సూపర్ అండి. Thank you for watching అండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.